హాయ్ అండి, ఆర్ఎస్ బ్రదర్స్లో అనమాట. సోఫా సెట్, బెడ్ అన్నీ ఉన్నాయి. సెట్ సోఫా చూడండి, టేబుల్స్ అన్నీ చాలా బాగున్నాయి. మేము చూ చూద్దామని వచ్చినాం. ఇంకొకటి ఆఫర్లో కూడా ఉన్నాయన్నమాట. కావాలనుకున్న వాళ్ళు వచ్చి చూడొచ్చు. నేను చాలా బాగున్నాయి అందుకే మీకు చెప్తున్నా. చూడండి, ఇంకా దగ్గరికి పోలేదు, దగ్గరకు పోతే చూస్తే ఇంకా చాలా చాలా బాగున్నాయి అన్నీ ఆఫర్స్. ఇంకా మనం బెడ్రూమ్లో బెడ్ పక్కల, ఇంకా హాల్లో ఇంకా చిన్న చిన్న టేబుల్స్ అనమాట.
కదిలే కాలమే జీవితం, మేఘం తెల్ల కాగితం, రాసే నీకే ముందుగా మదిలో మాట తీయగా, చంద్రుడు సూర్యుడు వార్తాహరులంట, రేపవలు ఎప్పుడైనా లేఖలు నిన్నే చేరునోయ్.
బుక్స్, చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవచ్చు. మనకి సేఫ్టీ బయట కనిపించకుండా. ఇది ఒక సోఫా సెట్ చూడండి. సోఫాలు మాత్రం చాలా అదిరిపోయింది. ఇంకా మనకు సోఫాల రెండు సోఫాల మధ్యలో ఈ టేబుల్ చాలా కంఫర్టబుల్, ఫోనే కానీ బుక్స్ కానీ పెట్టుకోవడానికి. ఇక్కడ చూడండి, టోటల్గా టీవీ స్టాండ్ కూడా ఉంది. టీవీ స్టాండ్, టీవీ ఇక్కడ పెట్టి ఇంకా మధ్యలో టేబుల్, ఇక్కడ సోఫా. సోఫా సోఫానే బెడ్గా చేసుకోవచ్చు, మళ్ళీ సోఫా కూడా చేసుకోవచ్చు. ఇంకా సోఫా పక్కనే ఒక టేబుల్, బుక్స్, ఫ్లవర్ వాజ్ పెట్టుకోవడానికి. మళ్ళీ దాని వెనుక ఒక టేబుల్, మళ్ళీ ఇటు సైడు ఇంకో టీవీ స్టాండ్, మధ్యలో మళ్ళీ ఒక టేబుల్. చాలా బాగున్నాయి కదా, నాకు నచ్చినాయండి చాలా సెట్స్ అన్నీ, అందుకే మీకు చూపిస్తున్నా. ప్రమోషన్ అంతా కాదు, జస్ట్ వచ్చినాం కాబట్టి మేము చూ చూస్తున్నాం అనమాట. ఇంకా మనం బయట ఎక్కడైనా పోయి ఇంట్లోకి రాగానే సోఫాలో ఇట్లా కూర్చొని టేబుల్ పైన ఇట్లా ఫోన్ పడేస్తాం కదా, టేబుల్ చాలా కంఫర్టబుల్. ఎందుకు చెప్తున్నా నాలుగు సోఫా మధ్యలో ఒక టేబుల్ ఉంటేనే సోఫాకు లుక్ అండి, అందుకే చెప్తున్నా. బెడ్లు కూడా ఉన్నాయన్నమాట, డబుల్ డోర్ బీరువాలు అన్నీ. బాయ్ అండి.